ఈ నెల పదహారున ఏపీ శ్రీశైలంలో పర్యటించనున్నారు ప్రధాని మోదీ. టూర్లో అనేక అభివృద్ధి పనులకు భూమి పూజ చేయనున్నారు. ఇందులో భాగంగా ఆలయ అభివృద్ధి కోసం కొత్త ప్రతిపాదనలు రెడీ అయ్యాయి. టీటీడీ తరహాలో శ్రీశైలం దేవస్థానాన్ని తీర్చిదిద్దేందుకు కార్యాచరణ రూపొందించారు అధికారులు. మల్లన్న దర్శనం తర్వాత వీటిపై మోదీతో డిస్కస్ చేయనున్నారు ప్రభుత్వ పెద్దలు, అధికారులు.
శ్రీశైలం మహాక్షేత్రం అభివృద్ధికి నూతన ప్రతిపాదనలు సిద్ధం చేశారు దేవస్థానం అధికారులు. ఈ నెల పదహారున ప్రధాని మోదీ శ్రీశైలం దర్శనానికి రానున్నారు. దీంతో మల్లన్న ఆలయానికి ఒక వెయ్యి ఆరు వందల యాభై ఏడు కోట్ల ఆర్థిక సహాయం చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ప్రధానిని కోరనున్నారు. కాశీ క్షేత్రంలో కాశీ విశ్వనాథ్ కారిడార్, ఉజ్జయిని మహంకాళి కారిడార్ తరహాలో శ్రీశైల క్షేత్ర కారిడారును అభివృద్ధి చేయడానికి నిధులు వినియోగించాలని దేవాదాయ శాఖ, దేవస్థానం అధికారులు యోచిస్తున్నారు. తొంభై కోట్లతో నూతన క్యూ కాంప్లెక్స్, అరవై ఐదు కోట్లతో గంగాధర మండపం నుంచి నంది మండపం వరకు సాలు మండపాల నిర్మాణం, ఇరవై ఐదు కోట్లతో ఏనుగుల చెరువు కట్ట అభివృద్ధి, ఇరవై ఐదు కోట్లతో కైలాస కళాక్షేత్రం, పదమూడు కోట్లతో నూతన ప్రసాదాల తయారీ పోటు నిర్మాణం, పది కోట్లతో సామూహిక అభిషేక మండప నిర్మాణం, ఐదు కోట్లతో దేవస్థానం వర్క్షాప్ నుంచి రుద్రపార్కు వరకు బ్రిడ్జి నిర్మాణం, తొంభై ఐదు కోట్లతో సిద్ధరామప్ప కొలను అభివృద్ధి పనులు చేయాలని ఆలయం ఈవో ఎం శ్రీనివాసరావు ఇప్పటికే దేవాదాయ శాఖ అనుమతి కోరారు.